ఓకే. ప్రాబ్లమ్ ఎవరిలో అసలు? హాస్పిటల్‌కెళ్లారు కదా!
నార్మల్గా అయితే టెస్ట్ చేయకన్నా ముందు ప్రాబ్లం నాలోనే ఉందని చెప్పి అందరు ఫిక్స్ అయ్యారు.
ఓకే. మిమ్మల్ని బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు.
బ్లేమ్ చేయడం స్టార్ట్ చేశారు. ప్రాబ్లం ఆ అమ్మాయికే ఉంది, ఇంకో మ్యారేజ్ చేస్తే అయిపోతుంది కదా అబ్బాయికి అని చెప్పి చాలా డేస్ ఇబ్బంది పెట్టారు నన్ను.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏ అమ్మాయి కూడా ఒప్పుకోదండి మన హస్బెండ్ని ఇంకొక అమ్మాయి దగ్గరికి పంపడానికి.
హ్మ్.
అట్లే చాలా డేస్ తెలియని మైండ్ సెట్, చిన్నపిల్ల మైండ్ సెట్ అప్పుడు. ఆ మైండ్ సెట్లో కూడా ఆ అబ్బాయిని ఇంకొక అమ్మాయితో అస్సలు ఒప్పుకోలేదు. చాలా టార్చర్ చేశారు. అట్ అటు పోతే ఇటు నుంచి ఇటు మా ఫ్యామిలీ సైడ్ నుంచి చూసుకుంటే ఎక్కడ వరకట్నం ఇచ్చేంత లేదు. వాళ్ళు ఆ కట్నం తెస్తేనే నిన్ను ఉంచుకుంటాము లేదంటే పెట్టుకోము అని చెప్పి ఇట్లా టార్చర్ చేశారు. టార్చర్ చేస్తే అన్నీ భరించాను, చాలా డేస్ భరించా భరించా భరించాను. తర్వాత ఒకరు చెప్పడంతో డిసిషన్ ఏం తీసుకున్నా అంటే ఇవన్నీ కాదులే కానీ మెయిన్ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేపిస్తే ఎవరిది ప్రాబ్లమో బయటపడుతుంది, వెళ్దాం పదండి అని చెప్పి ఒకరోజు తీసుకొని వెళ్తే అక్కడ టెస్టులు చేశారు. టెస్ట్ చేస్తే కౌంటింగ్ తక్కువ ఉంది అతనికి, మెడిసిన్ యూజ్ చేసి క్యూర్ అవ్వచ్చేమో, అప్పుడు పిల్లలు పుట్టే ఛాయిసెస్ ఉన్నాయి అని చెప్పి చెప్పారు. మా అత్తమ్మ ఏం చెప్పిందంటే నా కొడుకుకు ఒక ట్యాబ్లెట్ కూడా వేయను, నీకు నచ్చింది చేసుకో, మాకు అనవసరం కానీ మాకైతే పిల్లలు కావాలి అని చెప్పి మాట్లాడింది.
హ్మ్.
అట్లా మా అట్లా మాట్లాడేసరికి ఏం చే నచ్చింది ఏం చేస్తారు, ఏం చేయాలో అర్థం కాలేదు.
హ్మ్.
అయితే ఒకటే చెప్పాను, నాకు పుట్టకపోతే మీ కొడుకుకి ఇంకో మ్యారేజ్ చేయండి కానీ నన్నే ఇబ్బంది పెట్టకండి అని చెప్పి ఒక మాట చెప్పాను నేను. అయితే కూడా మాకు ఇంకో పిల్లని చేసేంత ఓపిక మాకు లేదు కానీ మాకు పిల్ల నువ్వే కావాలి, నీతోనే పిల్లలు కావాలి మాకు అని చెప్పి చాలా ఇబ్బందులు పెట్టారు.
ఓకే.
చాలా ఇబ్బందులు పెడితే ఇంకా అట్లా కొన్ని డేస్ భరించాను.
లైక్ ఆహ్, అంటే ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయి? ఆహ్, మీ మీరు పుట్టింటికి వెళ్ళిపోవాలనా? లేకపోతే ఇల్లు వదిలి వెళ్ళి విడి విడిచి వెళ్ళిపోవాలనా?
వాళ్ళు అంటే వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి ట్రై చేసారు అంతే. పుట్టింటికా ఎక్కడికా అనేది అది కాదు అక్కడ పాయింట్.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళ ఇంట్లో ఉండకుండా నేను వెళ్ళిపోతే ఇంకొక అమ్మాయిని చేస్తాము అనేటట్టుగా ఆ మైండ్ సెట్ వచ్చేసింది వాళ్ళకి.
ఓకే.
నేను ఉండకూడదు, వాళ్ళ అక్క వాళ్ళకి ఇష్టం లేదు నేనంటే, వాళ్ళ అమ్మకి ఇష్టం లేదు, ఎవరికి ఇష్టం లేకుండానే మ్యారేజ్ చేశారు.
హ్మ్.
మ్యారేజ్ మ్యారేజ్ చేసిన తర్వాత ఇంకా ఇట్లా ఇబ్బందులు పెడతా ఉంటే పడుతూనే ఉన్నాము. డాడీ కోసం అన్నీ చూసాము, చూస ఓపికన్నంత వరకే చూస్తామండి, ఎవరైనా కూడా ఓపికన్నంత వరకే చూస్తాము. అట్లా చూసి చూసి
మీరు ఇప్పుడున్నంత యాక్టివ్‌గానే అప్పుడు ఉండేవాళ్ళా?
ఆహా లేదు, ఈ యాక్టివ్నెస్ నాకు నేనుగా లైఫ్ ఎప్పుడు లీడ్ చేస్తున్నానో అప్పటి నుంచి వచ్చింది.
ఆ! ఓకే.
అట్లా వాళ్ళు ఏం చేసారంటే నువ్వేమన్నా చెయ్యు అంటే అక్కడ ఏంటంటే ఆ అబ్బాయితో పిల్లలు పుట్టారు, పిల్లలు పుట్టారు కాబట్టి నువ్వు ఎవరి దగ్గరనైనా పడుకో, కానీ మాకు పిల్లలు కావాలి, మాకు పిల్లలు కావాలి అని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు.
హ్మ్. ఆ!
వాళ్ళు చెప్పినందుకు నేను కూడా నా మైండ్ సెట్లో ఏం ఆలోచించానంటే నేను లవ్ చేసిన అబ్బాయినే మీరు తీసుకురండి, వాడి దగ్గరనే పడుకోను కంట, మీకు ఎక్కడికైనా పిల్లలు కావాలి కదా, ఎవరి దగ్గరనే పడుకోబెడితే నేను పడుకోను, నాకు సంబంధించిన వాళ్ళు వస్తేనే నేను ఉంటాను అని చెప్పి వాళ్ళకు ఫిట్టింగ్ పెట్టాను నేను.
మీ అత్తయ్య, మీ ఆయన ఇద్దరు కలిసి మీ మీ భర్తకి పిల్లలు పుట్టట్లేదని చెప్పి వేరే వాడితో పడుకోమన్నారు. దానికి మీ రియాక్షన్ ఏంటి?
నేను అదే చెప్పాను, నాకు నచ్చినోని తీసుకురండి, ఇష్టం లేకుండా మ్యారేజ్ చేశారు కదా ఆ రోజు, నాకు నచ్చినోని తీసుకురండి, ఒకరిని కాదు నలుగురిని కనిపెడతా అని చెప్పి చెప్పాను.
హ్మ్.
అయితే వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి గొడవలు, వాళ్ళు అతన్ని వీళ్ళు తీసుకురాలేరు, ఆ విషయం నాకు తెలుసు.
హ్మ్.
వీళ్ళు అతన్ని తీసుకురాలేకపోతే ఇక్కడ ఎవరితో మాట్లాడలేరు. ఇంకా నేను చెప్పిందే చేయాలి మీరు.
హ్మ్. అవును. ఓకే. అక్కడ మీరు ఒక లాజిక్
లాజిక్ పెట్టాను నేను, అంటే వీళ్ళు ఏం చేయకూడదు అనే మైండ్ సెట్తో ఆ లాజిక్ పెట్టాల్సి వచ్చింది.
హ్మ్.
ఆ లాజిక్ పెట్ట పెట్టడంతో వాళ్ళకి ఏమైందంటే చెప్పింది వినట్లేదు అనే ఒక ఈర్ష్య వచ్చేసింది నా పైన.
ఇదంతా మీరు ఇంట్లో చెప్పారా మీ మమ్మీ, డ్యాడీ వాళ్ళకి ఇట్లా జరిగిందని?
తెలుసు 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 అందరికీ తెలుసు.
ఆ!
అంటే ఇక మమ్మీ డాడీ తెలుసు, అన్నీ తెలుసు ఇంట్లో, అంద అన్ని విధాలుగా అందరికీ అన్నీ తెలుసు. కానీ మా డాడీ పరిస్థితి ఏంటంటే ఇది అంటే ఇది డివర్స్ ఇచ్చేస్తే ఇంకో పెళ్ళి చేసి ఇచ్చేంత స్తోమత లేదు మా డాడీకి.
ఓకే. హ్మ్. మళ్ళీ పెళ్ళంటే హ్మ్.
ఆ భయం.
కష్టం.
ఇంకొకటి ఏంటంటే మళ్ళీ పెళ్ళి అంటే అబ్బాయి అబ్బాయిలను అయితే చేసుకుంటారేమో కానీ అమ్మాయిలను ఎవరు చేసుకోరు.
హ్మ్.
ఎందుకంటే మ్యారేజ్ అయింది అన్నట్టుగానే చూస్తారు.
ఆ టైంలో వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండింది. మీకు అనిపించిందా మీకు రెండో పెళ్లి జరగదని? అంటే అప్పటికే ఇప్పటికి మీరు బాగున్నారు.
అప్పటికే మ్యారేజ్
అప్పటికి ఇంకా బాగుండుంటారు. ఒక three four years back. So, ఆ టైంలో నాకు పెళ్లి అవ్వదేమో అని ఛాన్స్ మీకు అనిపించిందా?
నాకు పెళ్ళవ్వదేమో అనే ఛాయిస్ నాకు అనిపించలేదు, కానీ లైఫ్లో మ్యారేజ్ చేసుకోవద్దు అనే ఒక మైండ్ సెట్ అయితే వచ్చింది నాకు.
అంటే కేవలం వీళ్ళ అత్తగారి వల్లేనా?
వీళ్ళు బాధ పెట్టడం వల్లే. ఒక్క అమ్మాయిని ఇంకొకరి దగ్గర పడుకోమనేంత శాడిజం ఉన్న మనుషుల మధ్య బతుకుతున్నాను కదా, ఇంకోసారి మ్యారేజ్ అనే మైండ్ సెట్ అమ్మ అని పిలిపించుకోవాలని లైఫ్లో అనిపించలేదు నాకు ఇంకా.
హ్మ్. వేరే వాళ్ళతో ప పడుకోమన్నారు కదా! ఆయన మీ రిలేటివ్సా?
కాదండి, వాళ్ళు వేరే వేరే క్యాస్ట్ వాళ్ళు.
వేరే క్యాస్ట్ వాళ్ళని పడుకోబెడతాను. అక్కడే గొడవ స్టార్ట్ అయిందా?
అక్కడే గొడవ స్టార్ట్ అయింది.
దానికి మీరిచ్చిన రియాక్షన్ ఏంటి?
నేను నేను ఇందాక చెప్పినట్టుగానే నాకు నచ్చినవన్నీ తీసుకురండి అని చెప్పాను నేను. వాళ్ళు తీసుకురాలేరు, తీసుకురాలేరు కాబట్టి వాళ్ళు చెప్పింది వినట్లేదని ఒక కక్ష పెంచుకున్నారు. ఊర్లో మొత్తం ఏం చేశారంటే ఈ పిల్లకి పిల్లలు గారు పిల్లలు గారు అని చెప్పి టామ్ టామ్ చేశారు. టామ్ టామ్ చేసినా ఎక్కడ భయపడలేదు, నా నమ్మకం నాది, కాకపోయేది ఉంటే నీ కొడుకుకి ఇంకో పెళ్ళి చేయి, కానీ నాతో పెట్టుకోమాక అని చెప్పి చెప్పేదాన్ని.
హ్మ్. హ్మ్. మీరు మాత్రం స్ట్రాంగ్‌గానే ఉన్నారు.
అంతే. అట్లా కొన్ని డేస్ గడిచాయి. కొన్ని డేస్ గడిచిన తర్వాత ఇంకా వాళ్ళు పెట్టే వాళ్ళు ఇంకా మొత్తం వదిలేసినట్టుగా ఇంటికే పంపించారు వేరే వాళ్ళని. ఇట్లా అని వాళ్ళు వచ్చిన వాళ్ళు వచ్చిన ప్రతి ఒక్కరు నీకు మీ ఆయనతో పిల్లలు పుట్టారంట కదా, నీకు పిల్లలు కావాలంటే మేము హెల్ప్ చేస్తాము. ఆ టైము మనిషి చనిపోతే బాగుండు, అలాంటి సిచ్యువేషన్ రావద్దు ఇంకొక ఆడపిల్లకి.
ఆ!
అలా ఫేస్ చేసా. ఇక కొన్ని రోజుల తర్వాత ఇంట్లో నుంచి వెళ్ళిపోయా. అంటే మా డాడీ వాళ్ళకి చెప్పాను,
సో, యాక్చువల్‌గా ఆహ్, పిల్లలు పుట్టలేదంటే ఐవీఎఫ్ అని, ఇంకా ఫర్టిలిటీ అని బోలెడున్నాయి. సో, వాటిని ఎందుకు చూస్ చేసుకోలేదు వాళ్ళు?
డబ్బులు ఖర్చు కాకుండా పని అయిపోవాలి, ఈజీ మైండ్ మైండ్ సెట్ వాళ్ళది.
హ్మ్.
మాది కొంచెం పూర్ ఫ్యామిలీ కాబట్టి డబ్బులు పెట్టే సిచ్యువేషన్లో లేరు వాళ్ళు, లేరు కాబట్టి ఇట్లాంటి మైండ్ సెట్లోకి వచ్చేసారు.
హ్మ్. ఫస్ట్ టైము మీ ఇంటి పక్కన అతనితో స్ మీ అత్త గాని, మీ భర్త గాని సెక్స్ చేయమన్నప్పుడు మీ సిట్యుయేషన్ ఏంటి ఆ టైంలో?
నే నాకు నచ్చకుండా నేను ఏ పని చేయను లైఫ్లో. అలాంటి ఆ పని చేయమన్నప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాను నేను.
హ్మ్.
సూసైడ్ ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళిపోయాను. ఇలా జరిగింది. కానీ ఒకటేంటంటే నాకు నచ్చకుండా వాళ్ళు ఇంకొక అబ్బాయి దగ్గర పడుకోమని చెప్పినప్పుడు చనిపో ఆ హాస్పిటల్కి వెళ్ళి అంటే చనిపోతే బాగుండు అనిపించింది.
పూర్ మైండ్ సెట్కి ఇదనుకున్నారా, లేకపోతే నేను ఇలాంటి వాళ్ళ దగ్గర ఉన్నానేంటని అనిపించిందా, లేకపోతే మీ డాడీ తప్పు చేసాడు అనిపించిందా?
మా డాడీ తప్పు చేసిండు అనిపించింది. మా డాడీ తప్పు చేసిండు, ఎందుకంటే బలవంతంగా చేశారు మ్యారేజ్. ఇష్టపడి చేసుకుంటే నేను ఆ పని చేయడానికి కూడా సిద్ధంగా ఉండేదాన్నేమో నా మైండ్ సెట్కి. కానీ బలవంతంగా చేసిరు కాబట్టి అస్సలు ఎక్కడ ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో ఇబ్బంది, ప్రతి పనిలో ఇబ్బంది, అన్ని ఇబ్బందులు ఇబ్బందులు భరిస్తూ ఉంటే వాళ్ళు మళ్ళీ ఇది చేయమనేసరికి మా డాడీ అసలు కనకపోయినా బాగుండేదేమో అనిపించింది. కన్నందుకు మంచి దారి చూపెట్టలేడు అని చాలా సార్లు కోప్పడ్డాను.
మీ పక్కింటి అతనితో, అతను మీ క్యాస్ట్ కాదు, మీ వాళ్ళు కాదు, మీకు అసలు ఇష్టం కూడా లేదు, ఆయనతో చేయమని మీ మీ వాళ్ళు మీతో ఎలా అప్రోచ్ అయ్యారు?
డీల్ మాట్లాడుకున్నారేమో సార్ వాళ్ళు, మాకు తెలియకుండా డబ్బులు మాట్లాడుకున్నారు వాళ్ళు, ఇంత అని డబ్బులు మాట్లాడుకున్నారు.
ఇప్పుడు బయట వ్యభిచారం చేయడం వేరు, ఇంట్లో చేయడం వేరు. అక్కడ స్వలాభం పొందేది మీ అత్త మాత్రమే. పిల్లలు పుట్టడం వల్ల మీరు కన్సీవ్ అవుతారు, మీ భార్యాభర్తల బంధం నిలుస్తుంది, మీ అత్త ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతుంది. సో అంటే ఇక్కడ ఏమి నాకు వీళ్ళు లాభం పొందుతున్నారని కనిపించట్లేదు బయటలాగా. బయట అనుకో ఒక వేష వెళ్తే ఒక ఐదు వేలు వస్తుంది, ఆవిడ ఒక నైట్ స్పెండ్ చేస్తుంది, వీటికి సుఖం వస్తుంది, అక్కడ డబ్బులు వచ్చినాయి, ఓకే డీల్ is deal. కానీ ఇక్కడ అలా కాదు కదా, అక్కడ డబ్బులు మాట్లాడుకోవడానికి ఏముంటుంది?
ఇక్కడ డబ్బులు అనడానికి కారణం ఏంటంటే మా అత్తమ్మ చేసే పని సేమ్ ఇలానే ఉండేది. ఇలానే ఉండడంతో ఆమె మైండ్ సెట్లో వచ్చింది ఏంటంటే తినకు కూడా ఇలా చేపిస్తే ఓకే అయిపోతుందిలే, నా కొడుకుకి ఇంకో మ్యారేజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకొక అమ్మాయి వచ్చినా కూడా అన్ని బయట పెడుతుందే తప్ప ఒప్పుకోదు. అంటే ఒప్పుకోదు అంటే అందరు అమ్మాయిలు ఒప్పుకోరని నేను చెప్పలేను, కానీ ఒప్పుకుంటేనే అవుతుంది పని.
ఏ ఆడపిల్లని ఒప్పుకోదులే,
ఒప్పుకుంటేనే అవుతుంది పని. వేరే అమ్మాయిని తీసుకొస్తే నేను కాబట్టి వాళ్ళ మే అంటే తమ్ముడు కూతుర్ని కాబట్టి వాళ్ళు చెప్పినట్టు వింటానా అనే ఒక మొండి ధైర్యం వాళ్ళకి అట్లా ఉండేది. అందుకన్నట్టుగా వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు. నైట్ మొత్తం చర్చలు పెట్టుకునే వాళ్ళు, మార్నింగ్ లేసేసరికి టార్చర్ చేసేవాళ్ళు. నైట్ చర్చలు, మార్నింగ్ టార్చరు.
ఇది డైరెక్ట్గా చెప్పారా ఇండైరెక్ట్గా చెప్పారా?
ఆ అబ్బాయినే పంపించిర్రు అవును.
మీ దగ్గరకా?
Hit Tv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit Tv యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit Tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit Tv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.